ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈరోజు రాజోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ప్రచారాన్ని ప్రారంభించుకున్నాం. మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, భాజపా, ఈ మూడు పార్టీల సమన్వయంతో ఈరోజు మేము ప్రచారాన్ని ఇక్కడ ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా మేము రేవు సఖినేటిపల్లి లంక నుంచి మా మొట్టమొదటి ప్రచారం ప్రారంభించాం. తర్వాత సఖినేటిపల్లి, అప్పన్ రాముల లంక, ప్రతి ఇంటికి వెళ్ళటం, ఓటు గురించి వారిని రిక్వెస్ట్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. లంకలో నేను అందరి ఇళ్ళకి వెళ్ళటం జరిగింది. వారందరూ కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. 3500 ఓట్లు ఉన్నాయి ఇక్కడ. 3000 ఓట్ల వరకు మేము తప్పనిసరిగా ఈ కూటమికేస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. అలాగే మొట్టమొదట 5 రోజులు గ్రామాల్లో పర్యటించి రోజుకు 3 గ్రామాలు చొప్పున మొట్టమొదటి ఫేజ్లో ఇంటింటికి వెళ్ళి మేము ప్రచారాన్ని చేస్తాం.